రైతు సోదరులకు విజ్ఞప్తి, ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు ఉదయం ఎనిమిది గంటలకు ఆరు పళ్ల విభాగానికి పేర్లు నమోదు చేసుకుని ఎనిమిది గంటల ముప్పై నిమిషాల కల్లా డ్రా తీయటం వైఎల్ మర్రిరెడ్డి గారు కమిటీ సభ్యులు నిర్ణయిస్తారు. టైం వచ్చిన జతలను బట్టి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆరు పళ్ల విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి త్వరగా రేపు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
గత రెండు రోజులు అలాగే ఈ రోజు రేపు కూడా మనకి బండలు పాయింట్లో పెట్టుటకు ట్రాక్టర్తో సహకరించేవారు శ్రీ సాయి ట్రాక్టర్ స్వరాజ్ షోరూమ్ కొండమోడు పిడుగురాళ్ల వారు. కొమ్మారెడ్డి ఇన్నారెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. కొమ్మారెడ్డి ఎన్నారెడ్డి గారు, రీతమ్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. కొమ్మారెడ్డి ఎన్నారెడ్డి గారు, రీతమ్మ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
చెప్పు.
బోయపాటి రాజారెడ్డి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. బోయపాటి రాజారెడ్డి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
సందాలేసి మీరు స్టేజ్ మీదకి రాకపోతే వచ్చే సంవత్సరం పదివేలు అడిషనల్గా వేయండి, పదిహేను వేలు అయితే మీ ఐదు వేలతో పదివేలు ఇచ్చేసరితే మీరు స్టేజ్ మీదకి రాకుండా కిందనే కూర్చోవచ్చు.
అన్ని చోట్ల స్టేజీ మీద కూర్చుంటే ట్యాక్స్ ఎక్కువ అవుతుంది. ఇక్కడ స్టేజీ మీద రాకపోతే ట్యాక్స్ ఎక్కువ అవుతుంది.
అన్నా ఈ దారమటి బండ్లు తీయనన్న, దారమటి బండ్లు పెడుతున్నారు, దారమటి బండ్లు తీయండి. హెచ్ఎఫ్ డీలక్స్ అని ఇంకో బండి.
బాబా గిత్తలు వచ్చి వెళ్లే చోట దగ్గర ఎవరు కూడా మోటార్ బైకులు కానీ ఐస్ క్రీమ్ బళ్ళు కానీ ఎవరు కూడా దగ్గరలో పార్కింగ్ చేయకూడదు.
కానిస్టేబుల్ గారు ఆ రెండు బండ్లు తీపియండి, దారికి అడ్డంగా ఉన్నాయి. అరగంట నుంచి చెప్తున్నామండి, హెచ్ఎఫ్ డీలక్స్ బండి ఎవరిదో అక్కడే ఉంది. ఆ బండ్లో ఎవరు తీయండి.
సత్తెనపల్లి నాగమల్లి గారు హాయ్ అండి.
మోటార్ బైక్ టూ వీలర్స్ ఎవరున్నా సరే సైడ్కి పెట్టుకోనండి, దారికి అడ్డం లేకుండా. వచ్చే పోయి ఆటోలు లారీలకు అడ్డం లేకుండా సైడ్కి పెట్టుకోనండి. కానుకమాత దేవాలయ నూట డెబ్బై ఆరో వార్షికోత్సవ సందర్భంగా జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన జరుగుతున్నది. ఇరవై ఆరో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు జరుగుతున్నది. దానిలో భాగంగా ఇవాళ నాలుగు పళ్ళకు జరుగుతున్నదండి. ఈ రోజు మొత్తం పన్నెండు జతలకి ప్రదర్శన జరుగుతుంది. ప్రదర్శన అయిపోగానే విజేతలకి బహుమతులు అందజేయడం జరుగుతుంది. అలాగే రేపు ఇరవై తొమ్మిదవ తారీఖు ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన జరుగుతుంది. రైతు మిత్రులందరూ గమనించి ఉదయం ఎనిమిది గంటలకల్లా డిపాజిట్ చెల్లించి తొమ్మిది గంటలకి డ్రా తీయబడుతుందండి. రేపు ఆరు పళ్ళ విభాగంలో ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు డిపాజిట్ చెల్లించుకొని తొమ్మిది గంటలకి డ్రా తీయబడుతుందండి.
ఫాతిమా సీడ్స్ నరసింహరావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ల విభాగంలో ఎనిమిదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి తొమ్మిదవ జతగా Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అన్నా, ఆ చైర్లు రెండు బయట వేసుకోండి మీరు. లైన్ లైన్ ఇటు పక్క వేసుకోండి అన్న. కూర్చోండి, వద్దంట్లేదా, లైన్ ఇటు పక్క వేసుకోండి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంగుటూరు రాజశేఖర్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. KRR BULLS కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానం పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తరువాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఫాత్మా సిఎస్ నరసింహరావు గారిని, ఉంగుటూరు రాజశేఖర రెడ్డి గారిని, కొమ్మారెడ్డి హిన్నారెడ్డి రీతమ్మ గారిని తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు.
బోయపాటి రాజారెడ్డి గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్కూల్ పిల్లలు, ఫాదర్ గారు వస్తున్నారు, మీ వెనకనే ఉన్నారు ఫాదర్ గారు. ఫాదర్ గారు వస్తున్నారు, మీరు అక్కడ కూర్చున్నారు, మీరు లేవాలి అక్కడ. ఆ కుర్చీలు ఆ దోమలు ఉండకూడదండి.
కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నది.
బాబు నీళ్లు గరిటెలు పోయకూడదయ్యా.
కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత పోటీలో ఉన్నాయి. బాబు మీరు ఎంకరేజ్ చేసుకోండి, అంతేగాని ఆ ఫెన్సింగ్ ఒప్పొద్దు. ఆ ఫెన్సింగ్ నొక్కటం ఊపటం అట్లా చేయొద్దు. కుర్చీలు ఎక్కి తొక్కటం అది కరెక్ట్ కాదు. కుర్చీలు వేసింది కూర్చోవటానికి.
ఆ కుర్చీలన్నీ తీయాలండి ఇక్కడ. అవన్నీ ఫెన్సింగ్ వెనకనే తీగలు, ఆ తీగలకు వెనకనే, ముందు కాదు.
కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
గాదె శివరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. గాదె శివరెడ్డి గారు.
కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సెయింట్ జోసెఫ్ హై స్కూల్ టీచర్లు మొత్తం స్కూల్ స్టేజీ మీద నిలబడి చూస్తున్నారు. రండి, ఇక్కడ ఆసనాలు ఉన్నాయి, రండి స్టేజీ మీద రండి.
గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
తిరుమల రెడ్డి జోసఫ్ రెడ్డి గారు మిమ్మల్ని స్టేజీ మీదకి ఆహ్వానిస్తున్నాం, రండి.
మన గత రికార్డుని బద్దలు కొట్టే రెండో జతండి ఇది. మన గత రికార్డు ముప్పై తొమ్మిది వందల అడుగుల్ని బ్రేక్ చేసే రెండో జత.
మూడు నిమిషముల ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మన గత రికార్డుని బద్దలు కొట్టడానికి ఇంకా రెండు జతలు ఎదురు చూస్తున్నాయి. రాబోయే రెండు జతలు మన గత రికార్డుని బద్దలు కొడతాయి.
కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి నూట ఎనభై అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట ఎనభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి నూట ఎనభై అడుగుల దూరాన్ని లాగాలి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట ఎనభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. మీరు వెళ్ళకూడదు, కోర్టులోకి వెళ్ళమాకండి. ఈ రౌండ్లో నూట ఎనభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో నూట ఎనభై అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్లో నూట ఎనభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయినది.
జనం ఉత్కంఠగా ఉన్నారు. ఆ అడుగులేదో చెప్పండి సార్.
హలో ఏమండి, ఫెన్సింగ్ ఎదురున్న వాళ్ళు కూర్చోండి, వెనకాల వాళ్ళు కనపట్ల మీరు నిల్చొని ఉంటే దానికి ఆనుకొని కూర్చోకుండా కూర్చోండి, కుర్చీల్లో కూర్చోండి.
అడుగులు అడుగులు చెప్పండి. ఉత్కంఠగా ఉన్నారు జనం.
కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము నాలుగు వేల మూడు వందల తొంభై ఒక్క అడుగు ఆరు అంగుళములు. నాలుగు వేల మూడు వందల తొంభై ఒక్క అడుగు ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
తరువాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా రెంటచింతల యూనియన్ బ్యాంక్ మేనేజర్ గారిని తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఇంకో.